చూసాం కదా ఇప్పుడు.
చెయ్యి అన్నీ నొస్తున్నాయి అయ్యా, నాకు అయ్యాడు కదా.
ఎన్ని సంవత్సరాలు?
ఈ నడుము నొప్పి, నడుముకు ఒక ఎత్తి, మోకాళ్ళకు ఒక ఎత్తి.
అది సేమే, ఇంకో పేషెంట్ రెండు అయితేనే సెట్ అవుతుంది.
ఇది కొంచెం లైట్.
బీపీ చెక్ చేసారు కదా, బీపీ చెక్ చేసిర్రు. మళ్ళీ ఇంకా ఆ, నీకు బొక్కలు అనేది వస్తుందా?
వాళ్ళు రెండు ఇగో ఈ నడుము నడవనియది, మెడలు ఇట్లా బలం చేసి చూడనియది.
ఆ. చూడండి కదా, చేతులకి కాళ్ళకి తిమ్ముర్లు వస్తాయా?
అత్తయ్య పంచని ఇగో ఇగో ఇవన్నీ ఆపులు నొప్పులు.
ఆ. ఇవన్నీ మొత్తం వేలుగుని వస్తాయా?
ఏళ్ళు కూడా నొత్తాయి నొత్తాయి.
వేలుగుని వస్తాయా? ఆ, కాళ్ళకి తిమ్ముర్లు వస్తాయా? ఆ, నడుస్తున్నప్పుడు మోకాళ్ళు మోచేతులు ఇట్లా శబ్దం వస్తుందా? కట్టుకో కట్టుకొని శబ్దం శబ్దం సపోర్ట్ వచ్చినారా? సరే, ఏం అవస్థ ఏముంది తల్లి?
అయ్యా మోకాళ్ళ నొప్పులు.
మోకాళ్ళ నొప్పులు ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి మోకాళ్ళ నొప్పులు?
చాలా రోజులు.
అందాజుగా నెల, రెండు నెలలు, మూడు నెలలు కదా. బొక్క అనేది సాంద్రత ఉంటుంది కదా, శక్తి, బొక్క శక్తి అనేది తగ్గుతుంది. ఓకే, సో నీ వయసుకి నొప్పులు, ఈ నొప్పులు, ఇవన్నీ నొప్పులు ఉన్నాయి కదా, అవన్నీ కీళ్ళవాతం ఉంటుంది చూడు, కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి ఎట్లా ఉంటాయో గట్లా ఉన్నాయన్నమాట నీ లక్షణాలు.
అయ్యా జాండు బామ్ రాసుకున్నాడు, ఇంత ఆయింట్మెంట్ మీ అసంటే అయ్యా రాసిస్తే రాసుకున్నాడు, ఇన్ని ఉడుకు నీళ్ళు పోసుకున్నాడు, ఇంత నొప్పి.
అందుకొరకు అడుగుతున్నా. రాసుకున్నాడు అట్లనేనా? నువ్వు డెంగ్యూ జ్వరం కానీ టైఫాయిడ్ జ్వరం కానీ ఏమైనా వచ్చిందా?
ఏం రాలేదు, ఇవే నొప్పులే.
ఏమి నొప్పులు అయితే డైరెక్ట్ అవి దాని అవే స్టార్ట్ అయినాయి. సరే సరే,
మసులుతాను, అగ్గి మసిలినట్టు మసులుతాను.
ఇప్పుడు గోళీలు వేసుకుంటున్నావా బీపీకి షుగర్కి?
వేసుకుంటాను.
బీపీకి షుగర్కి గోళీ. Rajesh, M B B S M S orthopaedics, Osmania నుంచి. సో ఎముకలు అండ్ కీళ్ళ స్పెషలిస్ట్ని. సో మన జమ్మికుంట మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు ఓ, మన దుర్గా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈరోజు free B M D camp, sugar test, free sugar test, uric acid test, ఇంకా ఫ్రీ మందులు కూడా ఇవ్వబడుతున్నాయి. సో బిఎండి క్యాంప్ అనగా ఏంటంటే మనకు ఎముకల యొక్క సాంద్రత తెలుసుకోవడానికి చేసే ఒక పరీక్ష. ఎముకల యొక్క సాంద్రత అంటే ఏంటంటే అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే శక్తి, బొక్కల యొక్క శక్తి తెలుసుకోవడానికి చేస్తాం. సో బొక్కలు అనేటివి వయసు పెరుగుతున్న కొద్దికి దాంట్లో ఉండే కాల్షియము, మిగతా ఇతర మినరల్స్ అనేటివి తగ్గుతాయి. తగ్గడం వల్ల ఎముక అనేది మామూలుగా రాయిలా ఉండే ఎముక ఒక గుడ్డులాగా, పచ్చి గుడ్డులాగా తయారవుతుంది అన్నమాట. రాయి ఎలా అయితే విరగకుండా గట్టిగా ఉంటుందో, గుడ్డు ఎలాగైతే విరుగుతుందో, సో ఆ శక్తి కోల్పోతుంది. సో దాన్ని పరీక్ష చేయడానికి మనం బిఎండి అనేది ఒక పరీక్ష చేస్తాము. సో ఆడవాళ్ళలో నెలసరి నిలిచినప్పుడు, వయసు ప- పైబడిన వాళ్ళకు చిన్న చిన్న దెబ్బలు తగలడం వెంటనే బొక్కలు ఫ్రాక్చర్ అవుతూ ఉంటాయి. ప్లస్ రాత్రిపూట పిక్కలు పట్టేయడము, త్వరగా అలసిపోవడము, ఆ, ఇలా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఎముకల యొక్క శక్తి తగ్గడం వల్ల జరుగుతూ ఉంటాయి. ఈ టెస్ట్ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే మనము దాన్ని ముందే పసిగట్టి మనం నివారించుకోవడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. సో ఆ, జమ్మికుంట మరియు పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. మళ్ళీ స్టార్ట్ చేయాలా?
ఓకే, సరిపోతుంది.
అవసరం లేదు. ఇది తీస్తాము సపరేట్.
ఓకే.
ఈ విజువలైజేషన్ కోసం.
ఓకే. అంటే మళ్ళీ చెప్పాలేమో.
ఇవి చూస్తే నువ్వు మళ్ళా రెండు రోజులకు రాసిండు, మళ్ళా రా, ఇది అయిపోయినాక రా, నీకు డిస్కౌంట్ ఇచ్చి ఇస్తా. సరేనా? ఆడ కూర్చో. మంచిది.